ఏం కావాలి?
కత్త తీసుకురా, కత్త తీసుకురా. పెద్ద కత్త వేదే? పెద్ద కత్త వేది బయట ఉందేట? కొబ్బరి చెట్టు దగ్గర ఉందా? పోనీ ప్రస్తుతానికి కత్త అయితే పట్టుకో. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా సదాశివుని అయితే నేను కోరుకుంటున్నానండి. మనము పసుపు తీసి అయితే చాలా రోజులు అయింది. మీకు ఆ వీడియో కూడా పెట్టాను, చూశారు. చూడనోళ్ళు అయితే దయచేసి మన వీడియోలోకి వెళ్ళండి, చూడండి. చూడండి, ఈ పసుపు ఏమొచ్చేసి బాగా చాలా రోజులు అయింది, అలాగా ఎండిపోయినట్టు అయిపోయింది. నాకు తీరిక లేక నేనైతే మాత్రం తవ్వలేకపోయాను. చూడండి ఎంత మంచిగా అయితే పసుపు చూడండి ఎర్రగా ఉంది. దీన్ని అయితే మనమైతే ఇంకా ఉడకబెట్టాలి. అక్కడ అది శామ అండి, అంటే విత్తనాలు కొంచెం శామ పిలకలు. ఇదేమొచ్చేసి మనం అయితే తవ్వాము, ఇప్పుడు మళ్ళీ తవ్వాలి. కొంచెం తీరుకుంది, ఇక తీరుకున్నప్పుడు కొంచెం కొంచెం అయితే తవ్వుతున్నాము. రా కుమారి, ఇగోండి ఇవన్నీ ఇగో పడిపోయి ఉన్నాయండి. ఇవన్నీ తవ్వాలి. అసలు ఎక్కడ ఏది ఉందో అసలు అర్థం అవ్వట్లేదు. మొదళ్ళు మనకు కనిపించమన్నమాట చాలా రోజులు అయిపోతే. ఇగోండి ఇవన్నీ తీయాలి. ఇంకా అక్కడ నుంచి ఇగో మనం ఏమొచ్చేసి ఇవన్నీ తీసేసినవే. ఇగోండి ఇది పసుపు అయితే మొత్తం తీస్తాము, ఇక్కడ నుంచి ఇటు తీస్తాము. ఇగో ఈ సపోటా చెట్టు నుంచి ఇదంతా తీయాలి. పెద్ద కథ వేదుకో మరి, పెద్ద కథ అయితేనే మంచి నీట్గా వస్తుంది. చిన్న కథతో గొప్ప ఇబ్బంది. చూస్తాను నేను అక్కడక్కడ ఉన్నాయట, అటు వెళ్తాను చూస్తాను. ఇగో ఎక్కడ ఉండిపోయింది కత్వ, కనిపించట్లేదు. అమ్మ ఇదైతే పెద్ద కత్వ అండి, అదైతే చిన్న కత్వ. శివా దగ్గర
చూడు బావా, చీమల పొట్ట ఉంది అక్కడ.
చీమలు పుల్లుగా ఉన్నాయి చూడండి, దుంపలు. అలాగే ఎక్కువ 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 రోజులు ఉండిపోతే ఇగో ఇలాగ అయిపోతాయండి. ఇగో ఇలాగా మొత్తానికి కుళ్ళిపోతాయి. అందుకని ఇవైతే తీయకపోతే మనమే నష్టం, రైతు నష్టపోతాడు. చీమలు కలిసేస్తున్నాయి.
పొట్ట అక్కడ పెట్టి మళ్ళీ లేవులే బావా, పక్కన తీ.
ఏటుకో మరి నిజంగా ముందు ముందే తీయాలి. మనం తర్వాత తీసామనుకో ఎక్కడుందో ఏటో మనకు తెలియదు అనమాట. దగ్గర తీ, కెమెరా దగ్గర పెట్టు, వాళ్ళకి తెలుస్తుంది, చూసిన వాళ్ళకి కూడా నీట్గా అర్థమవుద్ది. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎంత మంచిగా అయితే మన పసుపు అయితే ఉందో.
టబ్బు ఏమన్నా?
టబ్బు ఎందుకు, ఇంకో ఇక్కడ వేస్తాను, ఇక్కడ ఏరి నువ్వు.
అలాగే.
ఆ? టబ్బు తెచ్చి వెళ్ళు, వెళ్ళు టబ్బు తెచ్చి. ఇక్కడ పెట్టు, అక్కడ ఉంచి నువ్వు కూర్చొని తీయే.
అలాగే.
ఆ? ఆ. మట్టి రాలిపోతలేవే, మట్టి పెద్దగా పట్టించుకోకు, ఎండిపోతే రాలిపోతాయి. అలాగే మనం ఉడకేస్తాం కదా, అప్పుడు కూడా రాలిపోతాయి. అలాగే వేసేయడమే ఫటాఫట్. ఏమి సేమలా చూడు, అక్కడే కూర్చో నువ్వు, కొంచెం అటుకెళ్ళు, నేను అక్కడే వేస్తానులే. ఇది లాక్కో అటు, ఇవాటి లాక్కో చెప్తాను. అలాగ అటు లాక్కో, లేకపోతే అలా లాగేసేయి. అలాగే బస్ అలాగ ఉంచు. అక్కడ కూర్చొని, అక్కడ కూర్చొని ఏరుకో. ఎక్కువ మట్టి కట్ట రాలపు, ఆటోమేటిక్గా ఎండిపోతే రాలిపోతున్నాయి చూసావా? గట్టు మీద అయింది కుమారి, బాగున్నాయి, మంచి దుంప దిగింది గట్టు మీద ఉన్నది. ప్రతి సంవత్సరం మనం ఉడిసేటప్పుడు ఎక్కువ గట్ల మీద ఉడాలి కుమారి.
మరి చామదుంపలు ఉంటాయి కదా.
చూడు. చూడు ఎలాగొచ్చింది చూసావా?
బాగా పిలకలు మా.
చూడు కుమారి.
బాగుంది బావ.
దుంప చూడు ఎంత పెద్దది ఉందో చూడు, అలాగ ఎత్తానా? ఏయ్. చూసావా? ఇలా చూపిస్తాను చూడు. ఏయ్.
ఇరిగిపోయింది.
ఇక చూడు ఎంత బాగుంది అసలు నిజంగా. చూడు దువ్వెన దువ్వెనలాగా ఉన్నాయి చూడు ఇవి.
అవును.
చూసావా ఎంత బాగున్నాయో.
జిలేబీలాగా ఉంది కుమారి.
<laughs>
జిలేబీ.
కాదు.
ఆ?
అల్లం ఉంటుంది కదా.
ఏంటి?
అల్లం.
ఆహా, కాదు, ఒకటికొకటి ఇలాగా జిలేబీలాగా ఉంది.
నాకైతే అల్లం కొమ్ములు లెక్క అనిపిస్తుంది.
ఆ?
అల్లం కొమ్ములు.
అవును, అలాగేసిలే. మట్టితో నిన్న ఎండిపోయేటప్పుడు మనకి ఏంటంటే రాలిపోతాయి కదా కుమారి.
అందుకే దుంప కొమ్ములు.
దుంప కొమ్ములు పక్కన పెట్టి అలాగ పడి అటు పడి తర్వాత లాస్ట్లో ఎండిపోతే పరపర వచ్చేది అవి, సరేనా? చూసావా దుంపలు ఎంత బాగుందో?
ఉడకబెట్టడానికి ఖాళీ లేదు మీకు.
తీసేయడం అయితే తీసేస్తాను కానీ ఉడకబెట్టడం ఎప్పుడు అవుద్దో ఏటో, ఖాళీ లేదు మొత్తానికి. ఏడు చేస్తాం, ఒక మనిషి ఇద్దరు మనుషులు అయిపోమంటే అయిపోతామా చెప్పు? ఖాళీ ఉన్నప్పుడు మరి చేస్తాం, మరి తప్పదు. ఈరోజు రేపు అంటే అవ్వదు. ఎప్పుడు ఖాళీ ఉంటే ఇప్పుడు ఎప్పుడు తీసాను ఏటంటారు పసుపు, మళ్ళీ ఇంక ఇప్పుడు ఖాళీ ఉంది, ఇంక ఇప్పుడు తీస్తాను. అలాగే ఇంక అంటికాయలు ఒక రెండు మూడు ఉన్నాయి పక్కనకు వచ్చాయి. ఇదేంటి కుమారి ఇలాగ అయిపోయింది బా, ఎర్రగా సింధూరంలాగా ఉంది బా.
కుళ్ళిపోయింది. నూనె జిడ్డు వస్తుంది.
నూనె జిడ్డు వస్తుంది అసలు నిజంగా. బా బా. చూడు జిడ్డు చూడు కుమారి, చూడు నీ చేతి మీద వేస్తాను ఇది. చూడు అది అలా చెయ్యి, చూడు ఎంత పచ్చగా ఉందో. నిండిపోయింది కుమారి.
ఎండిపోయింది బావ. వేసి వచ్చిలా. వేసి వచ్చిలా.
అలాగే అలాగే అలాగే, బాగానే ఏరేసావు. ఇంకో ఇక్కడ వరకు అయిపోయింది. అక్కడ నుంచి ఇగో సపోటా సెట్ నుంచి, మన సపోటా సెట్ అగో అక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇగ ఇలాగా ఇవన్నీ మనం ఇగో ఇక్కడ వరకు తీసాము. మళ్ళీ ఇక్కడ నుంచి మన షెడ్ వరకు ఉంది, అగో అక్కడ నుంచి ఇక్కడికి ఇవన్నీ తీయాలి. ఏయ్, ఈ షెడ్లో పంపేసి వచ్చి వెళ్ళే. ఓం నమ శివాయ.
ఎంత బరువుగా ఉంది, బరువుగా ఉంది కదా.
రా, రా, రా. డోర్ తీస్తాను.
జాగ్రత్త. ఏ దించు దించు. ఓహో ఎత్తేసావు. పట్టుకో, అక్కడ పట్టుకో, అక్కడ పట్టుకో. రా, దీని మీద వేసి, దీని మీద వేసి వేసి ఇలా కుప్పలాగా వేసి పర్లేదు.
కొంచెం
పెద్దది ఏదో టబ్బు తీసుకొని మన రెంట్కి వేసేయాలి. పద, ఆ ఉన్న తీసేది పద. జామ చెట్టు బాగానే పోస్తుంది కుమార్. ఇది కూడా అన్న అప్పుడు మనం కొమ్మ కటింగ్ చేసాం కదా,
చూడు ఎన్ని పూలు.
కానీ ఇప్పుడు చిన్న కాయ వస్తుంది. ఏదో మన మదుపులకి, ఇంజిన్లకి, ఆ పెట్రోల్ కాట్లకి ఇటుకు వస్తే చాలు. కొబ్బరికాయ పగలగొట్టినట్టు చేతను పెట్టే
మొన్న అలాగే బేగ ఇరిపోద్ది.
ఎరకే ఎందుకు ఇరుస్తున్నావు? పెద్ద కొమ్మలు ఉంటే బాగుంటుంది, ఎంత గుండలాగా ఉంటుంది, బాగుండదు. కొమ్మలంతే అలాగా.
కుళ్ళిపోయింది బావా,
కుళ్ళిపోద్ది కుమారి అలా గుంచిస్తే, అందుకే నా బాధ. మన గబిని ఏరియాలు చూసావా? చూడు ఎంత పెద్ద పసుపు కొమ్మలు. ఏసీలే ఏసీలే పర్వాలేదు, ఎండిపోద్ది. ఏసి
సగం కుళ్ళిపోయినవి ఉన్నాయి.
ఎక్కువ రోజులు అలాగుంటే కుళ్ళిపోద్ది. భూమాత మాత్రం కావాలి కదా, తను మాత్రం రాసుకోదేంటి పసుపు.
ఆమె రాసుకున్న తర్వాత మనకి ఏదైనా సరే.
అన్నీ ఇచ్చిన సర్వంత్రి ఆమె ఆయమ్మే. చూడు కుమారి దుంప ఎంత బాగుందో. ఓ చూడు చూడు, కత్తిల్లాగా ఉంది. ఇలాగ చూసి చాలా బాగా అనిపిస్తుంది చాలా. చూడు
పంట చేతికొస్తే ఆనందమే ఎవరికైనా రైతులకి.
మంచిగా ఇలాగనే అయితే బాగానే ఉంటుంది. అయితే ఏ సంవత్సరంకి ఏ ఫలితం.
ఇవి వాటర్ ఎక్కువ వెళ్తుంది కదా బాబు గట్టు మీదవి.
గట్టు మీదవే బాగా అవుతుంది.
బావ, ఎక్కువ ఉన్నట్టుంది పసుపు దుంపలు ఇక్కడ.
పెద్ద
పెద్ద సైజులాగా ఉన్నాయి ఇక్కడ. పసుపు దుంపలు పెద్ద సైజు ఉన్నాయి బావా.
పెద్ద సైజు కాదే, అంటే దుబ్బు పెద్దది.
అవును.
అమ్మ, చాలా పెద్ద సైజు దుబ్బు.
భారీగా తవ్వాలి ఇక్కడ. ఒక దగ్గరే అంత పెద్ద ఇది ఉంది దుంపలు.
చూడు శివ. బాగా ముదిరిపోయింది కుమారి. ముదిరినవే నిన్ను.
బాగా భలే వేసే బావ పిలకలు.
ఇగో ఇవన్నీ పిలకలే. దగ్గర చూపించు. చూసావా? చూడు.
ఓ.
<laughs> ఇక ఇవన్నీ నవే. ఇంక ఇవన్నీ ఇంకా ఉన్నాయి కిందకి. తవ్వుతున్న కొద్దీ ముదారు ఇవి. 2 సంవత్సరాలు అయిపోయింది తీసి. ఇక వేస్తాను ఇది.
బావా జాగ్రత్త, నిమ్మ చెట్టు ఉంది, ముళ్ళు ఉంటాయి, గుచ్చుకుంటాయి ఒక పైన.
గుచ్చేనాయి కుమారి, తెగ గుచ్చేనాయి.
మళ్ళీ ఉన్నాయా దాని కింద, నిమ్మ చెట్టు కింద?
ఇంకా ఉంది, ఇగో దాని కింద ఉన్నాయి ఇంకా.
చూడు జాగ్రత్త, కంటి గట్ట గుచ్చుకోగలరు.
నిమ్మ చెట్టు మొత్తం ముళ్ళు ముళ్ళు చెట్టు ఇది.
దాని మీద అంటి చెట్లు ఆకులు ఆలు గుచ్చేయనే. ఏడు బావా అంత?
ఏంటి మరి నీకు లేదు, ఇక్కడ అయ్యింది. ఇగో చూడు, ఎంత మంచి వదిలేస్తామా? వదిలితే మొత్తం చచ్చిపోతాయి కదా. ఇక్కడ వేస్తానే.
లే బావా త్వరగా, చీకటి అయిపోతుంది.
చీకటి అయితే అవుతుంది.
ఇంకో బస్సు హార్న్ కూడా వినిపించింది, పాప కూడా వచ్చేస్తుంది.
అమ్మ అయిపోయింది చూడు. ఇది కొంచెం అవుతుంది లేదో చీకటి అయిపోతుంది.
ఇక చీకటి అయిపోతుంది.
కాకులు అట్లా గూట్లు కాలు వెళ్ళిపోతున్నాయి మరి. ఇంకేటి కావు కావమంటున్నాయి.
లే బావ, చీకటి అయిపోతుంది. బట్టలు గట్రా ఉన్నాయి, తీయాలి.
అయిపోయింది రే. ఇగో తీసిస్తే అయిపోయినట్టే.
పాప కూడా వచ్చేసి ఉంటుంది. క్యారేజీలు గట్రా ఉంటాయి, తోమాలి.
పోన్లే, మా అన్నయ్య వాళ్ళ ఇంటికాడికి వెళ్ళిపోదా పాప.
మరి తినడానికి ఏది మరి ఎక్కడ ఏదో ఇవ్వాలి కదా స్నాక్స్.
మా అమ్మ ఉంది కదా, చూసుకుంటుంది.
స్నాక్స్ మరి మీ అమ్మ ఇస్తుంది.
డబ్బులు ఇచ్చేద్దా 10 రూపాయలు. అయిపోయింది రే అత్తే.
పెట్టేవాళ్ళు.
ఇగోండి, ఇవన్నీ అయితే మనమైతే తవ్వేసాము. తవ్వేసి అయితే ఉంచాను. ఇక ఇదే అయింది. కాకపోతే ఏంటంటే కొంచెం తీసాము. నాకేమొచ్చేసి డ్యూటీ సెలవు లేదు కాబట్టి ఇగో నేను ఇవైతే నాకు ఇప్పుడు తీరిక ఉంది కాబట్టి పటపట ఇవన్నీ అయితే తీయించేసాను కుమార్ తోటి. నేను తవ్వడము, తను తీసేయడము. ఇక ఇవన్నీ ఉన్నాయి. తను ఏమొచ్చేసి రేపు ఖాళీ ఉన్నప్పుడు మా అమ్మను తను ఇవన్నీ తీసుకుంటారు. నేనేమొచ్చేసి డ్యూటీకి వెళ్ళిపోతాను కాబట్టి ఇగో తనకైతే రేపు పని అయితే నేను ఇవన్నీ అప్పచెప్పేసానండి. మంచి నీట్గా అయితే అవన్నీ తీసుకుంటుంది తను, దులుపుకొని మరి మంచిగా తీసుకుంటుంది. ఇంచుమించు ఇగో ఈ టబ్బుడు వస్తుంది. కుమార్, ఇది బయటకు పంపి, అది దాంట్లో పంపి, వెళ్ళి షెడ్లో పంపి. పద, వెళ్ళిపోదాం పద. బాగా చీకటి అయిపోయింది. ఇగో బాగా చీకటి అయిపోయిందండి. ఎస్, ఎస్, ఇదిగోండి, మీకు లైట్ వేస్తే కానీ సరిగ్గా కనిపించదు, ఎందుకంటే చీకటి అయిపోయింది కాబట్టి. ఇదిగోండి, ఇవన్నీ ఇంచుమించు మనకి ఇదైతే చాలా కేజీలు వస్తాయి కానండి, ఇవి ఉడకబెడితే ఎంత అవ్వదు. ఆ వీడియో కూడా మీకు చూపిస్తానండి నాకు ఖాళీ అయినప్పుడు. ఈ రోజు అని చెప్పలేం కానీ ఇదండి ఈ రోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే అందరూ వచ్చేసి ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాము. పద కుమారి, అంతవరకు బాయ్ బాయ్. పదే, టబ్బు తీసుకుని పదా. కత్త పెట్టి వెళ్ళానా? టబ్బు తీసుకుని పద. Bye bye.